అందరికీ నమస్తే అండి. నిన్న నైట్ దాదాపుగా 10 గంటల నుంచి కూడా ఒక లిస్టు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. టీడీపీ కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పదవులు ప్రకటించింది అని చెప్పి ఒక దాదాపుగా ఖరారైనట్టు సమాచారం అని చెప్పి ఒక లిస్టు బాగా వైరల్ అవుతుంది. నాకు కూడా నిన్న నైట్ నుంచి ఇప్పుడు వరకు నా వాట్సాప్ నెంబర్కి దాదాపుగా 800 మంది పెట్టారు. పెట్టి ఇది నిజమా, ఇది నిజమా, ఇది నిజమా అని చాలామంది అడుగుతున్నారు. సో అది నిజమా కాదా అనేది ఒక వీడియో ఈ వీడియోలో చెప్పి, దాంతోపాటు నిజమయ్యే అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయి అనేది కూడా మనం చూస్తే, ఫస్ట్ టీటీడీ అంటే ఈ లిస్ట్ యాక్చువల్లీ అబద్ధం, ఇదేమీ అఫీషియల్ లిస్ట్ కాదు, అఫీషియల్గా ఏమీ ప్రకటించలేదు. కానీ దాదాపుగా ఒక 60%, 50 నుంచి 60% అంటే సగం కంటే ఎక్కువ నిజం, అంటే వాళ్ళకి ఆ పదవులు దాదాపుగా నిజం, మిగిలినవి కొన్ని క్రియేట్ చేసిన ఉన్నాయన్నమాట. సో ఇందులో మనం చూసుకుంటే టీటీడీ చైర్మన్గా TV5 అధినేత బిఆర్ నాయుడు దాదాపుగా కన్ఫర్మే, అందులో ఏమీ డౌట్ లేదు. అలాగే ఏపీఐఐసి చైర్మన్గా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు అని ఇచ్చారు, దాదాపుగా కన్ఫర్మే, అందులో కూడా మార్పు ఉండకపోవచ్చు. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా దేవినేని ఉమా గారి పేరు ఇచ్చారు, ఆయన పేరే పరిశీలనలో ఉంది, మేబీ ఇది కూడా కన్ఫర్మ్ అవ్వచ్చు. ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నాదెళ్ల బ్రహ్మం గారు అన్నారు, డౌట్, నిజమా కాదా చెప్పలేం. ఫుడ్ కమిషన్ చైర్మన్గా టీడీపీ అధికార ప్రతినిధి పట్టాభి గారు అన్నారు, అది కూడా డౌట్. అలాగే శాప్ చైర్మన్గా పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు, అలాగే మహిళా కమిషన్ చైర్మన్గా రెడ్డి వాణి గారు, ఏపీ సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా Neelayapalem Vijay Kumar, AP maritime board చైర్మన్గా Gompakrishna, AP ware housing corporation చైర్మన్గా సోము వీర్రాజు, ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ బోర్డు చైర్మన్గా షేక్ రియాజ్ గారంటే జనసేన, సోము వీర్రాజు గారంటే బీజేపీ అంతర్జాతీయ బీజేపీ జాతీయ స్థాయి నాయకుడు అనుకుంటా. తర్వాత ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా బొబ్బూరి వెంగళరావు గారు, తర్వాత ఏపీ గ్రెనేడ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ చైర్మన్గా బండిరెడ్డి రామకృష్ణ, ఆయన కూడా జనసేన. తర్వాత ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్గా విష్ణువర్ధన్ రెడ్డి, ఏపీ స్వచ్ఛంద మిషన్ చైర్మన్గా పాతూరు నాగభూషణం గారు, ఆయన కూడా బీజేపీ. తర్వాత AP police housing development corporation చైర్మన్గా నిమ్మల కిష్టప్ప, ఏపీ మీట్ కార్పొరేషన్ చైర్మన్గా అనిమిని రవినాయుడు, ఎస్సీ కమిషన్ చైర్మన్గా మాజీ మంత్రి పీతల సుజాత, ఎస్టీ కమిషన్ చైర్మన్గా మాజీ మంత్రి కిడారి శ్రవణ్ కుమారు, ఏపీఎస్ఎంఐడిసి చైర్మన్గా రాయపాటి అరుణ, తుడా చైర్మన్గా దివాకర్ రెడ్డి, నెడ్క్యాప్ చైర్మన్గా Ukku Praveen Kumar Reddy, AP film development corporation చైర్మన్గా actor Prithvi, Amaravati development corporation చైర్మన్గా మాజీ మంత్రి ఆలపాటి రాజా అని ఇచ్చారు. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న చర్చ. దీనిలో దాదాపుగా ఒక సగం నిజమే, సగం కంటే ఎక్కువ నిజమే. మిగిలినవన్నీ కూడా మార్పులు చేర్పులు ఉండొచ్చు, కొన్ని క్రియేట్ చేసినవి సోషల్ మీడియాలో క్రియేట్ చేసినవి ఎక్కువగా ఉన్నాయన్నమాట. అయితే ఇందులో మ్యాక్సిమం బ్యాలెన్స్ చేశారు. బీజేపీకి ఉన్నాయి పదవులు, జనసేనకు ఉన్నాయి, టీడీపీ వాళ్ళకి ఉన్నాయి. అయితే దీంతోపాటు డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఒకటి ఉంది, అదేమో జీవీ రెడ్డి గారికి, టీడీపీ అధికార ప్రతినిధిగా ఉన్న జీవీ రెడ్డి గారికి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే ఇంకా కొన్ని పదవులు యాడ్ చేయాలి. విఎంఆర్డిఏ చైర్మన్, ఇప్పుడు విశాఖపట్నం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఉంది, దానికి కూడా ఒక చైర్మన్ ఇస్తారు. అట్లా ఉడా చైర్మన్స్ చాలా వరకు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ 6 ఉన్నాయి రాష్ట్రంలో, ఈ 6టికి కూడా చైర్మన్లు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే తుడా చైర్మన్గా దివాకర్ రెడ్డి గారు, డాలర్స్ దివాకర్ రెడ్డి గారి పేరు పరిశీలనలో ఉంది. కాకపోతే ఆయనకు ఈ పదవి ఇస్తారా లేదా ఇంకో నామినేటెడ్ పదవి ఇస్తారా అనేది చూడాల్సి ఉందన్నమాట. అక్కడ కొన్ని లోకల్లో కొన్ని అప్లికేషన్స్, కొన్ని వేరే ఒత్తిళ్ళు, అలాగే ఎందుకంటే ఆయన రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేది. సో తుడా అంటే దాని లిమిట్స్లో ఎక్కువగా రియల్ ఎస్టేట్ వ్యవహారాలు, వెంచర్లు ఉంటాయి. కాబట్టి ఈయనకు ఆ పదవి ఇవ్వడం కరెక్టా కాదా అనేది ఆలోచిస్తున్నారు. మేబీ ఇది కాకపోయినా ఆయనకు మరో పదవి ఏమైనా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఇందులో ఈ లిస్టులో సగం కంటే ఎక్కువ కరెక్టే, దీంతోపాటు కొన్ని యాడ్ అవుతాయి. చెప్పాను కదా, విఎంఆర్డిఏ కానీ, అలాగే డిజిటల్ కార్పొరేషన్ కానీ, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ కానీ, ఇటువంటి పదవులన్నీ యాడ్ అవుతాయి. కీలకమైన పదవులు దీనిలో చెప్పుకోదగిన పదవులు యాక్చువల్లీ రాయపాటి అరుణ గారికేమో ఏపీఎస్ఎంఐడిసి చైర్మన్ అన్నారు. ఏపీఎంఐడిసి అంటే మైనింగ్కి సంబంధించి చాలా పెద్ద పదవి అది. సో అది ఆమెకి ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే ఆ పదవిలో చాలా ఒత్తిళ్ళు ఉంటాయి, చాలా ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, చాలా పెద్ద బిజినెస్తో కూడుకున్న పని అది. సో ఆ పదవి కోసం చాలామంది లాబింగ్లు చేస్తున్నారు, అప్లికేషన్లు చేస్తున్నారు, కోట్లు కోట్లు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారంట ఇది మైనింగ్ డెవలప్మెంట్ చైర్మన్ పదవి కోసం. సో అది రాయపాటి అరుణ గారికి దాదాపుగా ఇవ్వకపోవచ్చు అనుకుంటున్నా. అట్లా కొన్ని కొన్ని పదవులు ఉన్నాయి. సో ఈ లిస్టులో వచ్చేసరికి ఈ లిస్ట్ అయితే అవాస్తవం, ఫేక్ లిస్టు, తయారు చేసిన లిస్టు, సోషల్ మీడియాలో తయారైన లిస్టు. కానీ సగం కంటే ఎక్కువ కరెక్ట్గానే ఉన్నాయి. ఎవరో ఊహించి కరెక్ట్గా ప్రెడిక్ట్ చేసి పెట్టారనమాట. కరెక్ట్గా ప్రెడిక్ట్ చేసి పెట్టారు. ఒక 50-60% ప్రెడిక్ట్ చేశారు, అంచనా వేసి ఊహించి పెట్టారు. Thank you.